విజయవాడలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నా ప్రతి ఒక్కరి చూపు తూర్పు నియోజకవర్గంపైనే ఉంటుంది. తూర్పు నియోజకవర్గం ఎందుకు అంత ప్రాధాన్యం సంతరించుకుంది? అసలు తూర్పు నియోజకవర్గం టీడీపీకి కంచుకోటగా మారటానికి గల కారణాలేంటి? టీడీపీ కంచుకోటగా నిలబెట్టిన గద్దె రామ్మోహన్ వరుస విజయాల వెనుక ఉన్న రహస్యమేంటి? హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్న గద్దె తర్వాత స్థానాన్ని ఎవరు భర్తీ చేయనున్నారు? తూర్పులో అంతే పట్టు, ఎన్నో ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్న దేవినేని ఫ్యామిలీ నుంచి అవినాష్ ఈసారి ఎన్నికల్లో తలపడనున్న నేపథ్యంలో ఈసారి తూర్పులో గద్దెనెక్కడానికి యువనాయకత్వం ఎంట్రీ ఇవ్వనుందా? ఒకవేళ ఎంట్రీ కన్ఫర్మ్ అయితే ఎలా ఉండబోతోంది? Let's watch this story.
Vijayawada తూర్పు ఎన్టీఆర్ జిల్లాలో ముఖ్యమైన నియోజకవర్గం. దీనికి సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది. ముఖ్యంగా విజయవాడ నగరం కేంద్రంగా ఉండటం వల్ల ఇక్కడ జరిగిన ఎన్నికల్లో వివిధ పార్టీలు గెలిచాయి. ఈ నియోజకవర్గం ఎన్నికలు ఎప్పుడూ ఆసక్తికరంగానే ఉండటమే కాక ఇది తరచుగా రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు. పారిశ్రామికవేత్త, సంఘ సేవకుడిగా పేరుగాంచిన గద్దె రామ్మోహన్ రావు రాజకీయాలపై ఆసక్తితో 1994లో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. తొలిసారి 1994 శాసనసభ ఎన్నికల్లో గన్నవరం నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచి తన సమీప టీడీపీ అభ్యర్థి దాసరి బాలవర్ధన్ రావుపై 10,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. అప్పట్లో ఆయన విజయం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం. ఈ క్రమంలోనే టీడీపీ అధినేత చంద్రబాబు పిలుపు మేరకు టీడీపీలో చేరారు. క్రమంగా పార్టీలో బలమైన నాయకుడిగా ఎదిగారు. పార్టీ అధినేత చంద్రబాబుకి అత్యంత సన్నిహితుడిగా మారారు. ఇక 1999 సార్వత్రిక ఎన్నికల్లో విజయవాడ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన గద్దె రామ్మోహన్ రావు తన సమీప ప్రత్యర్థి పర్వతనేని ఉపేంద్రపై భారీ మెజారిటీతో గెలుపొందారు. కానీ కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉన్న ఆయన 2009లో విజయవాడ తూర్పు నుంచి పోటీ చేశారు. అయితే ఆ సమయంలో రాష్ట్రంలో కాంగ్రెస్ హవా కొనసాగడంతో ఆయన మూడవ స్థానానికి పరిమితం కావాల్సి వచ్చింది. 2014లో మరోసారి విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఆయనకు టికెట్ ఇచ్చారు చంద్రబాబు. ఈ ఎన్నికల్లో ఆయన తన సమీప ప్రత్యర్థి అయిన వంగవీటి రాధాకృష్ణపై 15,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. 2019లో మళ్లీ అదే స్థానం నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో కూడా వైసీపీ నాయకుడు భవకుమార్పై భారీ మెజారిటీతో గెలిచారు. ఇక 2024 ఎన్నికల్లో విజయవాడ తూర్పు సెగ్మెంట్లో కూటమి అభ్యర్థిగా మరోసారి బరిలో దిగి హ్యాట్రిక్ విజయం సాధించారు. మరోవైపు టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్లిన యువ నాయకుడు దేవినేని అవినాష్ అనతి కాలంలోనే జగన్కు సన్నిహితుడిగా మారారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం సమన్వయకర్తగా దేవినేని అవినాష్ ఈసారి ఎన్నికల్లో నిలబడబోతున్నారు. ఆయన ఈసారి విజయంతో అసెంబ్లీలో అడుగు పెడతారా లేదా అన్న విషయాలను చూస్తే ఈసారి విజయవాడ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్న అవినాష్ ప్రస్తుతం పార్టీ ఆదేశాల మేరకు ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నారు.
దీంతో జిల్లాకు సంబంధించిన పార్టీ పగ్గాలను జాగ్రత్తగా చూసుకుంటూ సీనియర్ నేతలను కలుపుకుంటూ ముందుకు వెళుతున్నారు. బెజవాడ రాజకీయాల్లో కాకలు తీరిన దివంగత నేత దేవినేని నెహ్రూ రాజకీయ వారసుడిగా ఎంట్రీ ఇచ్చిన అవినాష్ ఇప్పటికే రెండుసార్లు ఎన్నికల్లో పోటీ చేశారు. 2014లో విజయవాడ పార్లమెంట్ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన ఆయన విజయం సాధించలేకపోయారు. మళ్లీ 2019 ఎన్నికల నాటికి టీడీపీలో ఉన్న దేవినేని అప్పటి చంద్రబాబు వ్యూహంలో భాగంగా గుడివాడ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. గుడివాడకు నాన్ లోకల్ అయినా సమీకరణాలు అనుకూలంగా లేవని తెలిసినా కూడా ఆయన పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తరువాత టీడీపీ నుంచి వైసీపీలోకి జంప్ చేశారు. గత ఎన్నికల్లో విజయవాడ తూర్పు నుంచి పోటీ చేసి మరోసారి ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జిగా ఉంటూ రానున్న ఎన్నికల్లో పోటీ చేసేందుకు రెడీ అవుతున్నారు. అయితే తూర్పు నియోజకవర్గంలోకి టీడీపీ యువనేత ఎంట్రీ కన్ఫర్మ్ అన్నట్లుగా సంకేతాలు సుస్పష్టంగా కనపడుతున్నాయి. అందుకు కారణమూ లేకపోలేదు. జాతీయ పార్టీ కార్యదర్శిగా ఉన్న నారా లోకేష్ యువత పార్టీకి అవసరమంటూ ఎందరో యువనేతలకు పదవులను ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే లోకేష్ కు ఓ యూత్ టీం అంటూ ప్రత్యేకంగా ఏర్పడింది. ఆయన మాదిరిగానే పొలిటికల్ గానే కాకుండా ప్రజలతో మమేకమై వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలన్న దృక్పథంతో కొందరు యువకులు ముందుకు వస్తున్నారు. వారిలో ఒకరే గద్దె క్రాంతి కుమార్. గద్దె క్రాంతి ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తన్నుడే అయినా తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకునేందుకు గతంలో జరిగిన 2 ఎన్నికల్లోనూ కృషి చేశారు. తండ్రి మాదిరిగానే మంచి విద్యార్హతను కలిగి ఉండటమే కాకుండా ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యలను పరిష్కరించాలన్న సంకల్పంతో ప్రతిరోజు నియోజకవర్గంలో పర్యటిస్తూ తన మార్కును చూపిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో గద్దె క్రాంతి త్వరలోనే పొలిటికల్ ఎంట్రీ ఇస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అంతేకాకుండా ఈసారి ఎన్నికల్లో పోటీ చేసి గెలవటమే కాక తూర్పు నియోజకవర్గ పార్టీ క్యాడర్ను సమర్థవంతంగా నడుపుతారన్న గుసగుసలు పార్టీ శ్రేణుల్లో బలంగా వినిపిస్తున్నాయి. ఆ దిశగానే క్రాంతి ప్రతిరోజు ప్రజల సమస్యల గురించి తెలుసుకుంటూ ప్రజలతో మమేకమై వెళుతున్నారని తెలుస్తోంది. ఏదేమైనా తన తండ్రి మాదిరిగానే అజాత శత్రువుల క్రాంతి కూడా ఉంటారన్న అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. కేవలం పనిచేస్తే చాలు, ప్రచార ఆర్భాటాలు అవసరం లేదనే గద్దె రామ్మోహన్ మాదిరిగానే క్రాంతి కూడా సైలెంట్ గా తన పని తాను చేసుకుంటూ ముందుకు వెళుతున్నారు. మరి తూర్పులో గట్టెక్కబోయేది ఎవరు? త్వరలోనే గద్దె క్రాంతి పొలిటికల్ ఎంట్రీ ఉంటుందా అన్న విషయాలు తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.